హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజీ. నేను ఈ వీడియో ద్వారా మీకు ఉల్లిపాయ టమాటా చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అన్నది చూపించబోతున్నానండి. సులభమైన మార్గంలో ఈ చట్నీని నేను చెప్పిన రీతిలో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. దీనికోసం నేనైతే ఒక కళాయి తీసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే నేను ముందే తరిగి పెట్టుకున్నానండి. మీడియం సైజువి మూడు ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. వాటిని కూడా అందులో వేసి వేయించుకోండి ఆయిల్లోని. ఈ ఉల్లిపాయలు అయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. అప్పుడే చట్నీ టేస్ట్ బాగా కుదురుతుంది, కలర్ కూడా బాగా వస్తుంది. మీరు కొంచెం కారం ఎక్కువగా తింటాము అనుకుంటే మరో రెండు ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. మేమైతే స్పైసీనెస్ తక్కువగానే తింటామండి, అందుకే ఎండుమిరపకాయలు తక్కువ వేసుకున్నాను నేనైతే. ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అస్తమానం కలుపుతూ ఉండాలండి మాటి మాటికిన్ను, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే మనము ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత మనం చక్కగా మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. అంతవరకు అయితే మనం ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి టమాటా ముక్కల్ని వేయించుకోవడం కోసం. నేనైతే నాలుగు టమాటా పళ్ళు తీసుకున్నానండి, చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను వాటిని. అయితే టమాటా పళ్ళు మొత్తం ముక్కలన్నీ కూడాను చక్కగా మగ్గనివ్వాలండి, అవి గుజ్జులాగా అయిపోవాలన్నమాట. అందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే టమాటా పళ్ళు ఆల్రెడీ పుల్లగా పులుపు వస్తాయి కదండి. సో చింతపండు చిన్నది వేసుకుంటే సరిపోతుంది. టమాటాలను అయితే మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిద్దామండి. ఈలోగా మనం ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఇడ్లీ కాంబినేషన్ కదండి చేస్తున్నాను, సో అందుకే ఓ పక్కన ఇడ్లీ పెట్టుకున్నాను. చక్కగా వేడి వేడి ఇడ్లీతో ఈ చట్నీ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని ఇడ్లీలు తిన్నామో అన్నది కూడా మనకు తెలీదు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ప్రయత్నించండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను కదా, ఇదిగోండి టమాటా ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇంకొంచెంసేపు ఉడికితే సరిపోద్దండి మనకి. ఇవి కూడా చల్ల చేసుకున్నాక చక్కగా మిక్సీ పట్టుకుంటే మన చట్నీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ రకంగా చట్నీ చేసి పెడితేనండి ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా టిఫిన్ చేస్తారు. ఇడ్లీ అనేది చాలా చక్కగా తింటారు. ఉల్లిపాయలు చల్లగా అయిపోయి మిక్సీలో వేసుకున్నానండి. అలాగే ఇందులో టమాటాలు కూడా వేసేసుకుందాం. చక్కగా మగ్గించుకున్నాం కదా, చూసారా ముద్దలా అయిపోయి టమాటాలు అలా రావాలండి. అప్పుడు పచ్చివాసన పోతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా అంతేనండి, మిక్సీ పట్టుకున్నాను.
కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి తెలిసిందే కదండి, కొంచెం పోపు గింజలు వేసుకొని తాలింపు పెట్టుకున్నామంటే మన చట్నీ ఇంకా రెడీ అయిపోయినట్టండి. ఈ టిఫిన్లు చేసినప్పుడు ఈ చట్నీలకి ఏంటంటేనండి, పోపులోని కరివేపాకు ఎంత ఎక్కువ పడితే అంత టేస్ట్, అంత మంచి స్మెల్ యాడ్ అవుతుంది కదా, బాగుంటుంది. చూడండి, చట్నీ చూడడానికి కూడా చాలా అందంగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. మంచి మంచి వంటలు, అలాగే నాకు తెలిసిన ఏవో కొన్ని దైవ కార్యక్రమాల గురించి కూడా విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. చూడండి, ఇడ్లీ చక్కగా పువ్వులా వచ్చింది, అలాగే చట్నీ కూడాను మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సరే, ఉంటానండి, బాయ్.